మనం దాన్ని హింస పెట్టకూడదు, ఇబ్బంది పెట్టకూడదని వాళ్ళ దాంట్లో ఉంది. అందుకే ఇబ్బంది పెట్టిండ్రు, పడగొట్టిండ్రు, కూలగొట్టిండ్రు. చూడండి, మళ్ళీ మళ్ళీ ఇది చూస్తున్నప్పుడు ఒక బాధ కనిపిస్తుంది. అసలు మనం విజయనగర సామ్రాజ్యంలో ఒక అద్భుతాన్ని చూసి మనం కింద కింద కూడా చూడండి, ఏనుగు బొమ్మలు, గుర్రం బొమ్మలు కింద ఆ రాజమండపాల మీద. ఇదే మనం చూ చూసేది మనం చూస్తాం కదా. దేంట్లో మనం యాభై రూపాయల నోట్లో ఏకశిలా విగ్రహం, లోపల గ గరుడు ఉంటాడు, గరుడ ఆళ్వారు. ముందు ఏనుగుల తొండాలు కూడా ఇరగ్గొట్టిండ్రు హంపి విజయనగర సామ్రాజ్యంలో. ఇది మీరు చూస్తున్నది ఏకశిల రథం, రాతి రథం, యాభై రూపాయల నోట్లో ఉండే రాతి రథం హంపీలో విజయ విట్టల టెంపుల్లో ఉంది ఇది హంపీలో. ఈ ఈ టెంపుల్లోనే, విజయ విట్టల టెంపుల్లోనే రాళ్ళు శబ్దం వస్తుంది, టంగ్ టంగ్ అని రకరకాల శబ్దాలు, డోలు సౌండు, డక్కు సౌండు, డోలక్ సౌండు, అంతా రకరకాల సౌండ్లు వస్తాయి. ఆ గాన్లు కూడా రాతి రాతి గాన్లే. ముందు ఏనుగులు, ముందు ఏనుగు బొమ్మలు, అదంతా ఒక ఏకరాయి రాయిపై చెక్కిండ్రు, ఏకశిలా రాయి మీద. చాలా అద్భుతంగా చూడడానికి మనకు మనల్ని మైమరిపించేలా. మళ్ళీ ఆ దాంట్లోకి పోవడానికి ఆ ఏకశిలా రా రాతి ఆ రథంలోకి లోపలికి పోవడానికి మళ్ళీ మెట్లు కూడా చిన్న మెట్లు తయారు చేసిండ్రు. మీకు ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇలాంటి అద్భుతాలు మనకు మళ్ళీ మళ్ళీ మనం చూడలేము. మనం చరిత్రలో ఇదొక మంచి పర్యాటకంగా మనం చూసి చూసి చాలా బాధపడతాం, ఇలాంటి మంచి సామ్రాజ్యాలను పడగొట్టడం ఏందని. మీరు ఇప్పుడు చూస్తున్నదే శబ్దం వచ్చే స్తంభాలు, మా అది శబ్దం వచ్చే స్తంభాల యొక్క ముఖద్వారం, వాటిని పడగొట్టిండ్రు పూర్తిగా. ఇంకా ఇంకా మనము గుళ్ళోకి పోయి చూద్దాం. ఆ సైడు ఏనుగులను ఒక్కొక్క ఒక్కొక్క స్తంభానికి. ఈ యొక్క విజయ విట్టల టెంపుల్ ప్రాంగణంలో మనము ఆ శబ్దం వచ్చే రాతి స్తంభాల పక్కన మండపము. ఆ మండపంలో చూడండి, మన నాట్యం జరుగుతుంది కదా మామూలుగా, నాట్యం జరిగే మండపం అదే. ఈ యొక్క మండపంని కూడా అద్భుతంగా కట్టిండ్రు. మనుషులు గుర్రాలు ఎక్కినట్టు, సింహాలను ఎక్కినట్టు అలా రాతి స్తంభాలకు చెక్కిండ్రు. అంటే ఒకటే విధంగా, ఒకటే లెవెల్లో, ఒకటే సైజులో, పైన కింద సైడ్లో స్తంభాలు చాలా అద్భుతంగా. పైన డోమ్ చూడండి ఎలా ఉన్నదో. కింద ప్రదేశం రాముడు, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు అలా చాలా ఉన్నవి బొమ్మలు వాటి మీద. ఇలాంటి అద్భుతాలు మనము మన హంపీకే సొంతం, హంపి విజయ విట్టల టెంపుల్. ఇదంతా ఫోర్టీన్ ఫోర్టీన్ ఎయిటీ ఫిఫ్టీన్ సెంచరీలో దేవాలయం. ఇది ఒక అద్భుతమైన దేవాలయం. అయితే ఒక దీన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది దీన్ని కూలగొట్టడం, అక్కడక్కడ పడగొట్టడం ద్వారా. ఇది ఒక అద్భుతం అనుకోవాలి మనం. అక్కడక్కడ మామూలుగా ఉంటాయి కదా ఇవి చైన్ ఏలబడి ఉంటాయి కదా డోమ్లకు, అది చైన్, రాతి చైన్లు అదే ఇది. పైన పడిపోనీకి వచ్చింది కదా కొంచెం. ఇవి వచ్చేసి బ్రహ్మదేవుని, బ్రహ్మదేవుడు ఎలా పుట్టిండు దాని గురించి. ఇది వచ్చేసి శివతాండవం, కృష్ణుడు మహావిష్ణు అవతారం ఉంటుంది కదా, వార ఇది సింహ అవతారం, విష్ణు నరసింహ అవతారంలో ఇది. ఇది మెయిన్ మనము మెయిన్ ఎంట్రన్స్, విజయ విట్టల టెంపుల్ లేక వచ్చే మెయిన్ ఎంట్రన్స్ మెయిన్ ఎంట్రన్స్ ద్వారం పక్కన రెండో ద్వారం మనకు కనిపిస్తున్నది విజయ విఠలుడు. ఎదురుగా కనిపిస్తున్నది కదా మనకు స్ట్రైట్గా, అదే విజయ విఠలుడి దేవాలయం. లోపల అన్ని జయ విజయులను కూడా పడగొట్టిండ్రు. చుట్టూ చూపిస్తా చూడండి మన విజయ విఠల టెంపుల్ మొత్తం అది ముఖద్వార గోపురాలు, మొత్తం రాతి మండపాలు, నా నాట్య మండపం, భజన మండపం, ఉత్సవాల మండపాలు, రకరకాల మండపాలు. ఇలాంటి అందమైన ఒక అంటే ఒక బొమ్మలు, అంటే ఒక మాట్లాడే బొమ్మల వలె ఒక ఒక సినిమాలో మనము మనుషుల్ని ఎలా చూస్తామో అలా ఉంది ఇది ఈ ప్రదేశం.
ఈ యొక్క అందమైన దృశ్యాలు. వీటికి కూడా కొన్ని కొన్ని రాతి స్తంభాలకైతే పులులను చెక్కిండ్రు. ఇప్పుడు నా వెనక మీరు చూస్తున్నదే రెండవ ద్వారముఖం, గాలిగోపురం రెండవ ద్వారం. మనం లోపలికి వస్తాం కదా, ఎంట్రన్స్ విజయ విఠల టెంపుల్. అదే గోపురాన్ని కూడా పడగొట్టిండ్రు. ఇప్పుడు మనం విజయ విఠల టెంపుల్లోకి పోదాం. ఆ విజయ విఠల టెంపుల్లో మరిన్ని అద్భుతాలు చూడొచ్చు. అనద్భుతాలు, బాధాకరమైన విషయాలు. అన గుమ్మం మీద చూడండి, మహాలక్ష్మి అమ్మవారు ఫోటో, గజలక్ష్మి అమ్మవారు. ఈ గుళ్ళో మొత్తం స్తంభాల మీద రకరకాల ఫోటోలు చెక్కిండ్రు స్తంభాలకు. ఒకటి రాముడు సుగ్రీవునిది, తర్వాత పైన కృష్ణుడు, ఇంకొచ్చేసి లక్ష్మీ అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు నాట్యం చేసేది. తర్వాత వచ్చేసి రకరకాల చిత్రాలను విజయ విఠల టెంపుల్లో ప్రతి స్తంభానికి గ్యాప్ లేకుండా చెక్కేసిండ్రు చిత్రాలను. ఇప్పుడు మనం జయ విజయులు ఉంటారు కదా, జయ విజయులలో జయుడు ఒక్కడు ఉన్నాడు. ఆ జయునికి కాలు ఇరగ్గొట్టిండ్రు, ఆ చెయ్యి కూడా ఇరగ్గొట్టిండ్రు. ఎడం పక్క అయితే విజయుడు అయితే లేడు, మొత్తం ఇరగ్గొట్టి శిలను మొత్తాన్ని నుజ్జు నుజ్జు చేసిండ్రు. మనము విజయ విఠల టెంపుల్లోకి గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు సైడు ఎడమ కుడి పక్క జయుడు విజయులు ఉంటారు. జయుడు లేడు, విజయులు ఒక్కరు ఉండ్రు. జయ విజయులు, విజయులు ఒక్కరు ఉండ్రు, జయుడు లేరు. ఎందుకంటే మనం చూస్తున్నది ఇప్పుడు ఎంట్రన్స్ ద్వారము, ముందు ద్వారము, విజయ విఠల టెంపుల్ ముందు ద్వారము. చాలా అద్భుతంగా ఉంది ముందు ద్వారం అయితే. ఇదే మనం ఇప్పుడు మనం పోతున్నదే మన యొక్క విజయ విఠల టెంపుల్. మొత్తం గర్భగుడి. గర్భగుడిలో మనము మొత్తం తిరుగుదాం. గర్భగుడి వెనక ముందు మొత్తం. ఇప్పుడు వెనక్కి పోతున్నాం గర్భగుడి వెనక్కి. చుట్టూ గోడ ఉంటుంది కదా గర్భగుడికి, ఆ గర్భగుడి వెనక్కి వెనకలైతే మొత్తం చీకటి. నీళ్ళు అభిషేకం చేస్తారు కదా, అభిషేకము అలంకరణ రకరకాల చేస్తారు కదా. చేసినప్పుడు ఆ నీళ్ళు అనేది వెళ్ళిపోవడానికి పెద్ద కాలువలాగా ఉంటుంది, పిల్ల కాలువలాగా ఉంటుంది. పిల్ల కాలువ, పిల్ల పిల్ల కాలువలు ఉంటాయి కదా నీళ్ళు వెళ్ళిపోవడానికి. అంటే అంత కాలువ ఉన్నదంటే ఎంత వైభవంగా జరిగిందో మనం అర్థం చేసుకోవాలి. కలశాలు చుట్టూ అటుపక్క ఇటుపక్క నాలుగు పక్కల నాలుగు కలశాలు పెట్టిండ్రు ఆ గర్భగుడికి చుట్టూ, ఎడం పక్క కుడి పక్క వెనక పెద్ద పెద్ద కలశాలు. మీరు ఇప్పుడు చూస్తున్నదే అభిషేకం చేసినప్పుడు లేదా ఏదైనా గుడిని శుభ్రం చేసేటప్పుడు నీళ్లు పడతాయి కదా, నీళ్లు కింద దాంట్లో ఆ యొక్క సైడ్ కాలువ వెళ్ళిపోవడానికి గర్భగుడి చుట్టూ కట్టిండ్రు. ఇయే కలశాలు చుట్టూ ఆ గర్భగుడి చెక్కినాయి.
మొత్తం చీకటి పడింది, మబ్బుగుంది మొత్తం. అలా అద్భుతంగా ఉంటుంది గుడి, చాలా అద్భుతంగా కట్టిండ్రు. మనము ఇప్పుడు ఈ జయ విజయ మన టెంపుల్ ఉంది కదా, జయ విజయల టెంపుల్. జయ విజయల ఎంట్రన్స్ తర్వాత మనం గర్భగుడిలోకి వచ్చాం. గర్భగుడిలోంచి వెనక్కి తిరిగినాం, వెనకల చూసినాం, వెనక భాగం మొత్తం, వెనక భాగం కూడా చాలా అద్భుతంగా ఉంది. తర్వాత ఇప్పుడు మనం పైకి ఎక్కిపోయి మనము గర్భగుడిలోకి పోదాం. గర్భగుడిలో ఇప్పుడు విజయ విఠలుడు ఉండడా లేడా? విజయ విఠలుడు తర్వాత అమ్మవారు ఇద్దరు ఉంటారు. వచ్చేసి ఇద్దరు అయితే లేరు, మొత్తం విగ్రహాలు అయితే లేవు, మొత్తం ఖాళీ ఎంటీ ఉంది. అంటే ఇప్పుడు అదే ఉంటారు కదా ఎడారి మరకలు పడగొట్టిన తర్వాత ఆ విగ్రహాలను బాగా ధ్వంసం చేసిండ్రు, అందువల్లనే లేవు. లోపల గర్భగుడి అయితే అద్భుతంగా ఉంది. పైన డోము, కింద అదే విజయ విఠలుడు తర్వాత అమ్మవారు ఇద్దరు ఉంటారు కదా గుడి. ఇప్పుడు మనం చూసే ఎడమ పక్క కుడి పక్క మనం చూస్తున్నప్పుడు డోమ్, ఇది డోమ్ భాగం విజయ విట్టల టెంపుల్ డోము. పైన డోమ్ ఉంటుంది కదా, పైన గాలిగోపురం, ఆ డోమ్ భాగం. కింద మీరు చూస్తున్నదే విజయ విఠలుడు. ఇద్దరు ఇద్దరున్న విగ్రహమూర్తుల యొక్క గుమ్మటాలు, దిమ్మెలు. ఇప్పుడు మనం వచ్చేసిన బయటకు వచ్చేసిన విజయ విఠల టెంపుల్లో నుంచి చూసి మీకు ఇప్పుడు చూపిస్తున్నదే గోపురం. ఇటుకలతో కట్టిండ్రు, ఇటుక సిమెంట్ మట్టితో, ఇటుక మట్టితో కట్టిండ్రు. చుట్టూ అయితే రాయితో కట్టిండ్రు గోపురం మొత్తం చుట్టూ అద్భుతంగా సూపర్గా ఉంది మనం చూడడానికైతే. ఈ విజయ విఠల టెంపుల్ చుట్టుపక్క ప్రాంగణము, మండపాలు ఉంటాయి కదా, రకరకాల మండపాలు, ఆళ్వార్లు ఉండేవి, రకరకాల మండపాలు. మన నాట్యం చేసేటప్పుడు మండపము, తర్వాత అలంకరణ, తర్వాత జాతరలు జరిగేటప్పుడు రకరకాల మండపాలు ఉంటాయి కదా. ఈ మండపం వచ్చేసి నాట్య మండపం అనుకోవచ్చు, నాట్య మండపము లేక ఉత్సవ మండపము మనకు తెలియదు కదా. మనం సపోజ్గా మనం చూస్తుంటాం కదా, ఈ చుట్టూ మరి ఆ విజయ విఠల టెంపుల్ చుట్టూ పడగొట్టిన దృశ్యం చూడండి. ఆ గుడి దగ్గర అయితే పడగొట్టిన రాళ్ళు ఉన్నాయి గుడి వెనక మొత్తం. అయ్యే ఆ గుడిలో విజయ విఠల టెంపుల్ చుట్టుపక్కల ప్రాంగణం మొత్తం విగ్రహమూర్తులను మా స్తంభాలను పడగొట్టిండు కదా, ముక్కలు ముక్కలు చేసిండు కదా పందులు, ఎడారి పందులు. ఆ భాగాలే ఇవి. చుట్టూ మనం గోడ మొత్తం గోడ చూస్తాం, గోడ పడిపోవడానికి వచ్చింది. ఆ గోడ మొత్తం పారు గోడ కట్టిండ్రు రాళ్ళతో.
ఇదంతా మన మీరు చూస్తున్నది మొత్తము విజయ విట్టల టెంపుల్. ఎడం పక్క మనం వచ్చేసి వెళ్ళిపోతాం కదా బయటికి, గుడి మొత్తం తిరిగి ముందు వెళ్ళిపోయేటప్పుడు మన ఎడం పక్క ఉండే భాగం అయితే చూడడానికి అయితే అద్భుతంగా ఉంటుంది. గోపురము, తర్వాత వచ్చేసి ఆ శిల్పాలు, మనము అంటే మనం చూడలేము. ఇప్పుడు వచ్చేసి మనం ఆళ్వార్లు ఉండే దాంట్లోకి వచ్చినాం. ఇప్పుడు ఉండేది మనం ఇప్పుడు చూస్తున్నది ఆళ్వార్లు, ఆళ్వార్లు ఉండేది. తర్వాత లోపల వచ్చేసి ఎవరు ఉంటారో మనకు తెలియదు. ఈ గుళ్ళో లోపల చూద్దాం. ఆళ్వార్లు తర్వాత వచ్చేసి రకరకాలుగా ఉంటారు కదా ఆచార్యులు, వాళ్ళు ఉండేదే ఇది. కానీ ఇప్పటికీ మనము మనం చెప్పుకోదగిన విషయం ఏంటంటే ప్రతి ఈ విజయ విట్టల టెంపుల్లో ప్రతి గుళ్ళో అయితే ఎడం పక్క కుడి పక్క విజయ విట్టల టెంపుల్ లోపల విగ్రహమూర్తులు అయితే ఏముండవు, మొత్తం పడగొట్టి నాశనం చేసేసిండ్రు. అంటే మనము అనుకోవడానికి చూడడానికి లేకుండా. ఇప్పుడు మీకు గర్భగుడి చూపిస్తున్నా కదా, గర్భగుడిలో మొత్తం రాళ్ళు లేచిండే ఎట్టంటే శిలాఫలకం. మనము అంటే పట్టించుకొని పట్టించుకొని పట్టించుకోనట్టుంది మొత్తం, అలా ఉంది. పైన డోమ్ చూడండి, ఈ యొక్క ఆళ్వారు ఉండే ఆళ్వార్లు పూజించే డోమ్, ఆళ్వార్లు ఉండే యొక్క గుడి యొక్క డోమ్. ఇది పరిస్థితి మన విజయ విట్టల టెంపుల్ పరిస్థితి. ఈ మరకల ఎడారి మరకల వల్ల ఇప్పుడు చూస్తున్నది ఆళ్వార్లు ఉన్నది. ఎంత బాగుందో చూడండి, అద్భుతంగా ఎంత సుందరంగా కట్టిండ్రు ఆళ్వార్లు ఉండే మండపాన్ని. పైన ఆళ్వార్లు ఉండరు, లోపల రంగనాథుడు ఉంటాడు. రంగనాథుడు, విజయ విఠలుడు. విఠలుడు అంటే ఇప్పుడు పాండురంగడు అంటారు కదా, అక్కడ పాండురంగడు మనకు విఠలుడు అంటాము. రకరకాల హంపి అయితే మహానగరం అనుకోవాలి. ఇది వచ్చేసి చెస్ అది ఆడతారు కదా. ఇది మూడో ద్వారం, మూడో ముఖద్వారం. విజయ విట్టల టెంపుల్లోకి వచ్చి మూడో ముఖద్వారం. ఫస్ట్ ముఖద్వారం, సెకండ్ ముఖద్వారము, మూడో ముఖద్వారం. మనం లోపలికి గుళ్ళోకి వచ్చేటప్పుడు ఇదంతా పరిసర ప్రాంతం, మనం బయటికి వెళ్ళిపోయే ప్లేస్ ఇది. మనం విజయ విఠల టెంపుల్లో నుంచి బయటికి వెళ్ళిపోతాం కదా, అది ఆ భాగం. ఒక అద్భుతమే అనుకోవాలి మనము హంపి ఒక విజయనగర సామ్రాజ్యంలో విజయ విఠల టెంపుల్ ఒక అద్భుతమే అనుకోవాలి. ఎందుకంటే అంత వర్ణించలేని విధంగా అంత ఉంటుంది. మొత్తం ముఖద్వారాలలో మొత్తం పడగొట్టిండ్రు. ముఖద్వారాలు, ముఖద్వార గోపురాలు ఉంటాయి కదా, ఫస్ట్ది పడగొట్టిండ్రు, సెకండ్ది పడగొట్టిండ్రు, మూడోది పడగొట్టిండ్రు. తర్వాత వచ్చేసి విజయ విఠలాలు ఉండే ప్లేస్ అయితే విగ్రహమూర్తులు లేవు. విజయుడిని అయితే జయ విజయులలో విజయుడిని అయితే కాలు ఇరగొట్టి సౌండ్ డక్కు సౌండ్ వస్తుంది ఈ స్తంభాలను మనం చేత్తో కొడితే. ఈ సౌండ్ వచ్చే స్తంభాలు అంటారు కదా హంపీలో విజయ విఠల టెంపుల్లో, హంపి నగరంలో విజయ విఠల టెంపుల్లో ఇప్పుడు చూపించాం కదా సౌండ్ వచ్చే స్తంభాలు. ఇది రెండో స్తంభం, సౌండ్ వచ్చే స్తంభం. ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఈ పందులు మరకలు పడగొట్టిన మరకలు చేతుల్లో దాడి జరిగి పడిపోయిన స్తంభాలు మొత్తం ఇరగ్గొట్టిండ్రు అట్టంటట పడగొట్టి. ఈ మనము గుళ్ళ కింద బేస్మట్టం ఉంటుంది కదా, రాతితో కట్టిన బేస్మట్టం, కోలాటం ఆడే చిత్రాలు. అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు కోలాటం ఆడతారు కదా, కోలాటము, నాట్యము, నృత్యము చేసే ఈ ఏనుగు ఉన్నది. ఏనుగును చూడు తొండం ఇరగ్గొట్టిండ్రు విజయ విఠల టెంపుల్లో ఏనుగు తొండము. ఇది కళ్యాణ మండపం, ఉత్సవం చేస్తారు కదా కళ్యాణ మండపం, దానికి ఏదో నాట్యం చేసేది, నాట్యం చేసేది, కోలాటం ఆడేది. తర్వాత వచ్చేసి రకరకాలు అద్భుతంగా మనము అంత వర్ణించలేము మనము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది కూడా రంగమండపం, ఉత్సవ మండపం. అయితే నాలుగు ఉత్సవ మండపాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి నాట్యం నాట్యం చేపించేది, ఇంకొకటి వచ్చేసి అలంకరణ, ఇంకొకటి వచ్చేసి ఇది రాజుగారు వస్తారు కదా రాజు, ఆ మండపం. నాలుగు రకాల మండపాలు, మూడు రకాలు. ఇప్పుడు ఇది మనం చూస్తున్నది ఎంట్రన్స్. మనం ఇప్పుడు ఈ ఎంట్రన్స్లోంచే కదా లోపలికి వచ్చింది, మళ్ళీ మనం ఈ ఎంట్రన్స్లోంచే బయటికి పోతాము. ఈ ఎంట్రన్స్ గోపురం కూడా పడగొట్టిండ్రు, కాల్చేసిండ్రు అగ్గిపెట్టి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఈ వీడియోకి.